అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. మరొక రెండు రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. ఇక మరి కాసేపట్లో దీనికి సంబంధించినటువంటి కీలక ప్రకటన కూడా చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు రావాలంటే ప్రతి రైతన్న కూడా మనకు రేపు సాయంత్రం లోపు, మీరు రేపు సాయంత్రం ఐదు గంటల లోపు ఇలా చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు జమ అవుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, మరి డబ్బులు ఎట్లా పడతాయని మీరు అనుకోవచ్చు. ఇక దానికి సంబంధించి కూడా నేను ఇక్కడ మీకు మీ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. అలాగే ప్రధాని మోదీ గారు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇరవై నాలుగవ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మనకు ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేస్తామని ఆయన ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇప్పుడు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ముందుగా ఎలా అప్లై చేసుకోవాలి, ఇక రేపు సాయంత్రం లోపు ఈ ఒక్క పని చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో కింద మనకు ఈ విధంగా సింబల్ ఉంటుంది, లైక్ సింబల్ అంటారు దీన్ని. మనకు ఈ సింబల్ ఉంది, కిందనే ఉంది చూడండి, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తాయి. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే మీ ఫేస్బుక్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేస్తే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీతో పాటు పది మందికి ఇన్ఫర్మేషన్ చేరాలి, పది మందికి ఉపయోగపడాలి ఇన్ఫర్మేషను. తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు వీడియోని. అంతేకాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు రైతుల మేలు కోరేటువంటి పథకాలను ఆయన తీసుకొస్తూనే ఉంటారు. రైతులకు ఎప్పటికప్పుడు ఆయన అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటారు. ఎన్నో పథకాల ద్వారా రైతులకు మేలు చేయబోతున్నారు. ఇక సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, అలాగే మనకు అన్నదాత సుఖీభవ కానీ, pm కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా అనేక రకాలుగా రైతులకు మేలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో ఉంది కుడి పక్కన, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే మీ ఫోన్లోనే మీరు ప్రతి వీడియోను కూడా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం రైతుల అందరికీ కూడా పెట్టుబడి డబ్బులు వచ్చేటువంటి పథకం. అంటే పంటలు వేసుకోవడానికి ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ ప్రతి రైతు కూడా పంటలు వేసుకోవడానికి ప్రభుత్వం నుంచి కొంత సాయం అనేది రైతన్నలకు అందించడానికి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది. గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ ద్వారా ఆరు వేలు వచ్చేవి. మొత్తం కలిపి గతంలో మనకు rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇచ్చారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వంలో ఆయన మాట్లాడుతూ రైతులకు మరింత మేలు చేసే విధంగా రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూసు చూడకుండా వారికి తక్కువ డబ్బులు సరిపోవు కాబట్టి మనం మరొక ఆరు వేల రూపాయలను పెంచి రైతులకు యొక్క ఇరవై వేల రూపాయలను ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పడం జరిగింది. ఇక దాని ప్రకారమే ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ ద్వారా మనకు ఆరు వేల రూపాయలనిచ్చి మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఇందులో మనకు కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలకు వారికి కూడా డబ్బులు వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కౌలు రైతులు ఏం చేస్తే ఏ ఏం చేసుకుంటే ఈ డబ్బులు వస్తుందనేది చూస్తే ముఖ్యంగా మన ఏపీలో వేరే ఒకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి వారు కానీ, అటవీ పట్టాలు పొంది సాగు చేసుకుంటున్నటువంటి వారు కానీ, ఇక దేవుడి మాన్యాలను సాగు చేస్తున్నటువంటి రైతులు కానీ, వీళ్ళందరికీ ఏంటంటే ఏపీ ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా సీజన్ కంటే ముందంటే ఖరీఫ్ సీజన్లోనే ఇస్తారు, రబీ సీజన్లోనూ కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డులు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుంది. మీ రైతు భరోసా కేంద్రాల్లో, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, అప్పుడు రైతు భరోసా కేంద్రాలు, ఈ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు కౌలు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. అంటే దీనిని సిసిఆర్సి కార్డు అని కూడా అంటారు. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా వారికి కూడా భూములు ఉన్నటువంటి రైతులకు వచ్చినట్లే వారికి కూడా మనకు ఇరవై వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేస్తుందన్నమాట. ఇక వీరికి కూడా విడతల వారీగా డబ్బులైతే వస్తుంది. ఎవరైనా సరే ఇంకా ఈ సిసిఆర్సి కార్డు అనేది తీసుకోకుండా ఉంటే, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఇంకా తీసుకోకుండా ఉంటే తప్పకుండా మీరు కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా తీసుకుంటేనే కౌలు రైతులకు మాత్రమే, కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేవారికి, దేవాదాయ భూములు సాగు చేసేవారికి మాత్రం ఈ కార్డు ఉంటేనే ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి కౌలు రైతు గుర్తించాలి ఈ విషయాన్ని. ఇక దీంతో పాటుగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా రేపు సాయంత్రంలోగా ఇలా చేసుకుంటేనే మీకు యొక్క pm కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ రావడం జరుగుతుంది. ఇక ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రేపు సాయంత్రం ఐదు గంటలలోగా ఎవరైతే pm కిసాన్ పథకానికి ఇంకా అప్లై చేసుకుని వారంటే ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోమని, అలాగే ఎవరైతే మనకు అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారు, అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా మీరు ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో ఆ ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుంటే మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా ఈ డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా రేపు సాయంత్రంలోగా ఎవరైనా ఇంకా పిఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఇవి ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే ఇరవై నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అంటే అసెంబ్లీ సమావేశాలు, కేబినెట్ మీటింగ్ వాయిదా పడింది, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇరవై నాలుగునే pm కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక pm కిసాన్ డబ్బులు పడుతూ ఉంటాయి. ఇక మనం కేబినెట్ అసెంబ్లీలో నిర్ణయం తీసుకుని ఇప్పటికే విడుదల చేయాల్సినటువంటి, అంటే ఇప్పటికే కేటాయించినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఆమోదం తెలిపి మార్చి మూడున బడ్జెట్లో మనకు నిధులు కేటాయించి బడ్జెట్ ప్రవేశపెట్టి ఏప్రిల్ నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తారు. ఇక ఇరవై నాలుగు నుంచి pm కిసాన్ డబ్బులను యథావిధిగా జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకారం తెలిపింది. కాబట్టి రైతులకు pm కిసాన్ కింద డబ్బులు అయితే వస్తాయన్నమాట ఇరవై నాలుగు నుంచి. ఒకవేళ అది కూడా లేకపోతే ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు మార్చి మూడున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో నిర్ణయం తీసుకుని ఏప్రిల్ నుంచి కూడా యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి మీకు జమ చేసే అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఏదైనా జరగచ్చు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఈ యొక్క పథకాల డేట్లు అనేటివి మారుస్తూ ఉంటారు. అంతే తప్ప పథకాలు అమలు చేయకుండా మాత్రం ఉండరు, డేట్లు అనేది మారుస్తూ ఉంటారు. అంటే ఈ రోజు ఇస్తామని చెప్తే ఈ రోజు ఇవ్వలేకపోవచ్చు, అలా మనకు డేట్లు మారుతూ ఉంటాయి తప్ప పథకాలు అయితే అమలు చేయకుండా ఉండే పరిస్థితి అయితే లేదు. ఈ విషయాన్ని మన రైతు సోదరులంతా కూడా గుర్తించాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రైతులకు ఒక గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. ఇక ఈ గుర్తింపు కార్డుకు ప్రతి రైతు కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబరు వీటి సహాయంతో మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క యూనిక్ ఐడి గుర్తింపు కార్డుకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఈ కార్డు ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు కానీ, సబ్సిడీలు కానీ, ఈ యొక్క పథకాలన్నీ కూడా వస్తాయని చెప్పి ఇప్పటికే వ్యవసాయ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి మీరు యొక్క కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా ఈ కార్డు అనేది మీరు తీసుకోవాల్సిందిగా మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇక తప్పకుండా రైతులకు మేలు జరిగే విధంగా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.